ఓం ఓం ఓం. భగవద్భక్తులందరికీ సాయిరాం. ఈరోజు నేను అంబరీషుని కథ చెప్తాను. అంబరీషుని కథ అంటే దా ఏకాదశి వ్రతము ద్వాదశి పారాయణము చేసిన ఆ మహారాజు గారి గురించి ఒక కథ మనం చెప్పుకుందాం. ఈ కథ ఈ ఏకాదశి చేసి ఈ ద్వాదశి నాడు తప్పకుండా అందరూ వినవలసిన కథ ఈ కథ. ఈ కథ వింటే ప్రతి ఒక్క కుటుంబం చక్కగా సుఖశాంతులతోటి ఆశీర్వదింపబడతారు. ఈ కథ మనం ఈ కార్తీక మాసంలో అంబరీషుడి కథ తప్పకుండా వినాలి భక్తులు ఎవరైనా సరే ఒక్కసారి. అంబరీషుడు అనే ఒక మహారాజు గారు ఒక రాజ్యానికి రాజుగా ఉండేవారు. ఆయన చాలా మంచి ప్రభువు, బిడ్డల్ని ప్రజలందరినీ సొంత బిడ్డల్లాగా చూసుకుండేవారు. ఆయన దాన ధర్మాలు పూజా పునస్కారాలు అన్నీ చాలా బాగా చేసేవారు. ధర్మప్రభు అన్నమాట ఆయన. అలాంటి మహారాజు గారికి ఆయన మంచి విష్ణు భక్తుడు అనమాట. విష్ణు భక్తుడు ఏకాదశి వ్రతం బాగా ఆచరించేవారు. అలాగే ఆ సంవత్సరం కూడా ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి పారాయణ గురించి మర్నాడు ఏకాదశి వ్రతం అంటే ఏంటి, ఉదయమే తెల్లవారుజామున లేచి మనం అన్నీ సా కాల కాలకృత్యాలన్నీ ముగించుకుని అన్నీ పూ స్నానం చేసి తర్వాత దీపాలు అవి పెట్టుకుని భగవద్ధ్యానం చేసుకుని ఆ ఉదయం అంతా ఏకాదశి అంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ భగవంతుడి దగ్గర మన శక్తి కొలదిగా పూజ చేసుకుని వండిన పదార్థాలు ఏమీ తినకూడదు. పాలు కానీ పళ్ళు కానీ తీసుకోవాలి, లేకపోతే ఏ పచ్చి పదార్థాలన్నా కానీ తీసుకోవాలి. తర్వాత తెల్లవారుజాముని తెల్లవార్లు జాగరణ కూడా చెయ్యాలి. ఉపవాసం, జాగరణ, ద్వాదశి పారాయణ ఈ ఏకాదశి వ్రతానికి ముఖ్యంగా ముఖ్యమైనవి అనమాట. ఆ మర్నాడు ద్వాదశి పారాయణ ఎలా చేయాలంటే ఆ మర్నాడు మనం భోజనం చేయాలి కదా, అలాంటప్పుడు మనం ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి అప్పుడు మనం భోజనం చేయాలన్నమాట. అలా భోజనం చేయాలంటే మన ఇష్టం, ఎవరింట్లోనా ఎవరినన్నా ఒకరిని పిలిచి పెట్టుకోవచ్చు, మన శక్తి అనుసారంగా ఎంతమంది కన్నా పెట్టుకోవచ్చు. లేదనుకోండి వెళ్ళి గుడిలో స్వయం పాకమన్నా పంతులు గారికి ఇచ్చి అప్పుడు మాత్రం మనం భోజనం చేయాలి. అలాగా మహారాజు గారు కదా, ఆయనకేం తక్కువ, చాలామంది కన్నా పెట్టొచ్చు. ఆయన ఎవరు అతిథులు వస్తారో ఈ ఈ ద్వాదశి నాడు అని చూస్తున్నారన్నమాట. ఆ రోజు ద్వాదశి ఎక్కువసేపు కూడా లేదన్నమాట, బేగా ద్వాదశి అయిపోద్ది. కానీ ఆ ద్వాదశి ఉండగానే మనం ఒకరికి భోజనం పెట్టి భోజనం చెయ్యాలి. ఈ మహారాజు గారు ఇలా చూస్తున్న టైంలో దూర్వాస మహర్షి తన శిష్యుల్ని వేసుకుని ఆ మహారాజు గారి దగ్గరికి వచ్చారంట. ఒత్తిలోకి అబ్బా నా అదృష్టం ఏంటి మనం అనుకుంటాం కదా. ఎవరైనా మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఎవరైనా గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైనా పెద్దోళ్ళు వచ్చారనుకోండి, ఈరోజు నేను పూజ చేసుకున్నానండి, మీరు దేవుళ్ళ వచ్చారండి అని మనం ఎలా అనుకుంటాం. అలాగ ఆయన్ని చూసి మీరు దేవుళ్ళ వచ్చారు, ఈరోజు నా ద్వాదశికి మీరే అతిథులు, ద్వాదశి మీ మీకు భోజనం, మీరు మీ మాకు ఈరోజు అతిథులు కాబట్టి మీకు భోజనం మేము పెడతాము అని చెప్పగానే ఆయన అంటాడు, అయితే సరే మహారాజా మీరు అన్నీ తయారు చేయండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాం మేము అని శిష్యులను తీసుకుని ఆయన స్నానానికి వెళ్తారన్నమాట. వెళ్ళినప్పుడు ఈ ఈ మహారాజు గారు అన్నీ రెడీ చేసుకుని ఆయన ఎప్పుడు వస్తారు అని చూస్తూ ఉంటారు. ఇక్కడ ఒక పక్కన చూస్తుంటే ద్వాదశి అయిపోతుంది, ద్వాదశి అయిపోతే మళ్ళీ ఫలితం దక్కదు, ఎలాగా చాలా కంగారు పడిపోతున్నారు ఈయన. కానీ అక్కడ మాత్రం మనం అందరినీ నమ్ముకుంటాం, అందరూ మంచివాళ్ళు అనుకుంటాం, కానీ మనం చేస్తున్న పనులు కూడాను కొంతమంది పాడు చేయాలని కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. ఇలాంటి పూజలు, ఇలాంటి యజ్ఞాలు, ఇలాంటి యాగాలన్నీ మాలాంటి ఋషులు చేయాలి, కానీ ఇలాంటి మహారాజులు కూడా చేసి ఇలాంటి ఫలితాలు పొందేస్తున్నారన్న ఒక దురుద్దేశంతో ఆ మహర్షి రావడం లేదు, బేగా టైంకి రావడం లేదు. అతను రాకపోవడంతో అక్కడ ఏం జరిగిందంటే అతను ఇంకా రావట్లేదు, ఇంకా రావడం లేదు, ఇంకా రావడం లేదు అని చూస్తున్నారు ఆయన. చూస్తా ఉంట్లోకి ఇంటి టైం అయిపోతుంది, కంగారు వచ్చేస్తుంది అతనికి, ద్వాదశి అయిపోతుంది. అక్కడ ఉన్న అందరినీ అడుగుతారు మంత్రుల్ని, అక్కడ ఉన్న వాళ్ళందరినీ, ద్వాదశి అయిపోతుంది, ఆ మహాత్ముడు చూస్తే రాలేదు, ఇప్పుడు ఎలాగా నేను ఏకాదశి చేసిన పుణ్యం నాకు దక్కదు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా కంగారు పడి అంటారు, పోన్లేండి మహారాజా, ఓ పని చెయ్యండి, ఇప్పుడు ఇతను భోజనం చేశాడంటే మళ్ళీ అతిథిని పిలిచి అతనికి పెట్టకుండా ఇతను తినేసిన పాపం పట్టుకుంటుంది కదా అతనికి, అందుకని అతను ఏంటంటే ఆలోచన చేస్తున్నాడు అన్నమాట. ఎలాగా నేను అతిథి కంటే ముందు భోజనం తింటే అతిథిని కించపరిచిన పాపం కట్టుకుంటుంది, అలాగని చేయకుండా ఉంటే ఏకాదశి పుణ్యం నాకు దక్కదు, ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని అతను ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళందరూ అంటారు, పోన్లేండి మీరు భోజనం చేయరు కదా, కొంచెం మంచినీళ్ళు తీసుకోండి, మీరు కొన్ని మంచినీళ్ళు తీసుకుంటే భోజనం చేసిన ఇది ఉండదు మీకు, ఆయన్ని బాధ పెట్టిన ఇది కూడా ఉండదు అని అంటే అప్పుడు ఆయన కొన్ని మంచినీళ్ళు తాగుతారనమాట. తాగుతులోకి ఈయన ఎప్పుడైతే మంచినీళ్ళు తీసుకున్నారో అక్కడున్న ఆ దూర్వాస మహర్షికి, వాళ్ళ శిష్యులకి, వాళ్ళందరికీ కూడా కడుపు ఉబ్బిపోయి వాళ్ళందరూ తినేసినట్టు భోజనాలు వాళ్ళకి తేనుపులు వచ్చేస్తున్నాయంట. వచ్చేస్తుంట్లోకి ఏం జరిగింది, మేము వెళ్ళకుండా అతను భోజనం ఎలా చేసేస్తాడు, మాకెందుకు ఎలా జరుగుతుందని అతను ఆలోచన చేసి, ఆహా మాకంటే ముందు ఇతను మంచినీళ్ళు తాగేసాడు, అలా కాదు అని పెద్ద కోపంతో వచ్చేసాడు. వచ్చేసి నువ్వు అతిథుల్ని పిలిచి అతిథి మర్యాద పాటించకుండా నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి అతని మీద చాలా కోపం పడిపోతున్నాడంట ఆ అంబరీషుడి మీద. కోపం పడిపోతులోకి ఇంకా అంబరీషుడు ఎంతో కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుతున్నాడంట మహర్షి గారు. అది కాదండి, ద్వాదశి వెళ్ళిపోతే మళ్ళీ రాదు కదా, నేను కొన్ని మంచి నీళ్ళే తీసుకున్నాను, నువ్వు మంచినీళ్ళు తీసుకున్నా, ఫలం తీసుకున్నా, పళ్ళు తీసుకున్నా, ఏదన్నా సరే నువ్వు భోజనం చేసినట్టే, నువ్వు మమ్మల్ని కేకేసి నువ్వు మాకు ఇంత అవమానం చేస్తావా? ఇంకా అసలు అతను చాలా కోపం పడిపోతున్నాడంట. కోపం పడిపోతులకి ఇతను దైవభక్తితో ఉన్నాడు కదా. మనం ఎప్పుడైతే పూజ చేసుకుని దైవభక్తితో ఉంటామో ఆ దేవుడిని స్మరించుకుంటా ఉంటాం కదా, అప్పుడు ఆ దేవుడు మనలో ఉంటాడనమాట. ఆ దేవుడు ఏ దేవుడు అయితే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడు మనలో ఉంటాడు, మన కూడా ఉంటాడనమాట. అలాగా ఆ విష్ణుమూర్తి ఆ అంబరీషుడి గారి మనసులో ఆయన ఉన్నారన్నమాట. ఉండి ఏం చేస్తున్నారంటే ఇంక ఇతను అలా వెళ్ళిపోయి పాపం ఈ రాజుగారు అలా ఉండిపోతులకి ఇంకెన్ని తిట్లు తిడుతున్నాడంట ఆయన. ఏమంటున్నాడో అతను తెలుసా, నువ్వు చేప అవుతావు, నువ్వు పంది అవుతావు, నువ్వేంటి తాంబేలు అవుతావు, మళ్ళీ నువ్వు నరసింహమూర్తి అవుతావు, నువ్వు వామనుడు అవుతావు, నువ్వు రాముడు అవుతావు, నువ్వు పరశురాముడు అవుతావు, నువ్వు కృష్ణుడు అవుతావు, నువ్వు ఇంకెలాగ దశ అవతారాల గురించి అతను పది రకాలుగా పది మాటలు తిట్టేస్తున్నాడంట అతను. ఇంకెంత ఇవన్నీ కూడాను ఇవన్నీ ఎవరు ఒప్పుకుంటున్నారంట, ఇంక ఇతను ఎలా ఉండిపోయాడు కదా, ఈ మాటలన్నీ తిట్లన్నీ ఇతనిలో ఉన్న దేవుడు, ఇతనిలో ఉన్న విష్ణుమూర్తి ఒప్పుకుంటున్నాడంట. ఈ అంబరీషుడి కథ ఎప్పుడు జరిగింది తెలుసా? దశావతారాలు కూడా జరగకముందు ఎన్నో యుగాల క్రితం జరిగిన కథ ఇది. కానీ ఆ అంతటి మహాభక్తుడు కాబట్టి ఆ మహాభక్తుడి కథ యుగ యుగాలు తరతరాలు ఎలా చెప్పుకుంటున్నాం చూసారా. మనం మనం భక్తిపరులమైతే మనకు మన గురించి అలాగే ఎప్పుడైనా సరే అందరూ చెప్పుకుంటారు కదా. అలాగా ఈ ఈ దశావతారాలు ఈ తిట్లన్నీ కూడా ఎవరు భరించారు? ఈ విష్ణుమూర్తి అతని మనసులో ఉండి ఇవన్నీ కూడా అతను ఒప్పుకున్నాడు అనమాట. నేను అతను ఒప్పుకుంట్లోకి అయినా ఊరుకోవట్లేదు ఇతను, ఇంకా ఇంకా తిడుతున్నాడండి, ఇంకా ఇంకా తిడుతుంట్లోకి చూసారా. మనం పూజ చేసుకుంటాం అనుకోండి, శివుని పూజింతే డమరుకం మన ఇంట్లో పెట్టుకుంటాం, దుర్గమ్మను పూజింతే స్థూలం మన ఇంట్లో పెట్టుకుంటాం. అలా విష్ణుమూర్తిని పూజింతే అతను ఏమంటున్నాడంటే శంకు చక్రాలు ఆ పూజా మందిరంలో పెట్టుకున్నాడు అనమాట. పెట్టుకుంట్లోకి ఇంకా ఈ చక్రం భరించలేకపోతుంది ఇతను, నిన్ను భక్తుడు నిన్ను తిట్టులు తిడుతుంటే భరించలేకపోతుంది అనమాట. ఓ పక్కన దేవుడు కూడా ఒప్పుకున్నాడు ఈ తిట్లన్నీని, అయినా ఇతను ఊరుకోవట్లేదని ఈ సుదర్శన చక్రం అతన్ని విష్ణుమూర్తి గారి ఆజ్ఞ తీసుకుని ఈ దూర్వాస మహర్షి మీదకే ఈ పూజ గదిలోంచి ఈ చక్రం బయటకు వచ్చేసిందంట. వచ్చేసి అతని మీదకి వెళ్ళిపోతుంది అనమాట, దూర్వాసుడి మీదకి. ఈ సడన్ పరిణామానికి అతను వెళ్ళిపోయి పరుగులెట్టేస్తున్నాడంట. ఏంటి విష్ణుమూర్తి చక్రం నా మీదకి వచ్చేస్తుంది, ఈ భక్తుడిని అంటుంటే నేను ఈ చక్రం నా మీదకి వచ్చేస్తుందని ముల్లోకాలో తిరిగేస్తున్నాడంట అతను. సో ముల్లోకాల్లో తిరిగేస్తా గబగబా విష్ణుమూర్తి దగ్గరికి పారిపోయాడంట. విష్ణుమూర్తి దగ్గరికి పారిపోతే ముందు అతను అన్నాడంట, నేనేమీ చేయలేను, నువ్వేమనుకుంటున్నావు, అతను ఏం తప్పు చేశాడు, నువ్వే కదా ఒక స్వార్థంతో ఉండిపోయావు అక్కడ భోజనానికి రాకుండాను, పాపం ఆయన ఆ నా కోసం కదా, నా భక్తుడు కదా, నా కోసమయ్యా అతను ఆ పని చేశాడు, ఏం చేశాడు, కొన్ని మంచినీళ్ళే కదా తీసుకున్నాడు, దానివల్ల నీకు చెప్తున్నాడు కదా, నువ్వు ఎన్ని తిట్లు తిట్టావు అతన్నే, నువ్వు తిట్టిన తిట్లన్నీ నా భక్తుడికి ఏమన్నా తగిలినాయి అనుకుంటున్నావా, అవన్నీ ఎవరు భరించారు అనుకుంటున్నావు, రాబోయే రోజుల్లో ప్రజల మంచి కోసమన్నా నేనే భరించుకున్నాను అవన్నీ. నిజమే, నేను మత్స్యావతారం ఎత్తుతాను చేపగా, వరహావతారం ఎత్తుతాను పందిగా, కూర్మావతారం ఎత్తుతాను తాంబేలుగా, నరసింహావతారం ఎత్తుతాను నరసింహమూర్తిగా. ఎన్ని ఎందుకు, దుష్ట సంహారం చేయడానికే కదా. అలాగే వామనుడిని అవుతాడు, పరశురాముడిని అవుతాను, రాముడిని అవుతాను, కృష్ణుడిని అవుతాను, బుద్ధుడిని అవుతాను, కలికి అవతారం కూడా అవుతాను. పది అవతారాలు నేను నా భక్తుడి కోసం, నా భక్తుడు ఉండిలో నేను ఒప్పుకున్నాను కాబట్టి నేను ఎత్తుతాను నా భక్తుడి కోసమని ఆయన చెప్పి, నేను దీనికి ఏమీ చెయ్యలేను, నువ్వెవరిని అడుగుతావు అడిగినా శివుడిని అడిగినా ఇంకెవరిని అడిగినా సరే ఈ చక్రం ఇతన్నే వదలటలేదు, ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నాం అంటున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ఈ చక్రం ఎక్కడి నుంచి వచ్చింది, అతని దగ్గర నుంచే కదా, అతని పూజా మందిరం దగ్గర నుంచే కదా వచ్చింది, అతను నా భక్తుని తిడుతుంటేనే కదా వచ్చింది, నువ్వు అతని దగ్గరికి వెళ్ళు, అతన్నే వేడుకో, క్షమించమని అడుగు. అడిగితే అప్పుడు మళ్ళీ అంతా తిరిగి ఆ అంబరీషుడి దగ్గరికి వెళ్ళి అంబరీషుడి కాళ్ళ మీద పడి, నాదే తప్పు అయ్యింది, నన్ను క్షమించండి, ఈ చక్రాన్ని ఉపసంహరించుకోమని చెప్పండి అంటే, సుదర్శన చక్రమా ఇంక నువ్వు ఆగు, ఆయన తప్పు ఒప్పుకున్నారు కదా, నువ్వు ఆయన్ని ఏం చెయ్యకు అని ఆయన చెప్పినప్పుడు, నేను అలా ఒప్పుకోను, అసలు ఆయన ఎందుకు అలా అనాలి, ఇక్కడ ఏం తప్పు జరిగిందని అని అంటే, అయితే నువ్వు నా మాట కూడా వినవా, మన ఇద్దరు యుద్ధం చేద్దామా అయితేనని చెప్పేసి ఆయన్ని తిట్టినా కూడా దూర్వాస మహర్షిని వెనకేసుకొచ్చి ఆయన చక్రానికి ఆయనే కూడా మన ఇద్దరు యుద్ధం చేద్దామని అన్నప్పుడు అప్పుడు ఆ చక్రం అంటదన్నమాట, నువ్వే మహాభక్తుడివి, నీ మీద స్వార్థంతో అతను అలా ప్రవర్తించాడు, నీది నీ మంచితనం అందరికీ తెలియడానికి నీ చరిత్ర యుగ యుగాల్లో చెప్పుకోవడానికే నేను ఇలా చెప్పాను నీకు ఎదురుగాను, నేను నీ మీదకి ఎందుకు వస్తాను, నువ్వే గొప్పవాడివి, నేను వదిలేస్తాను అతన్ని అని చెప్పి అప్పుడు ఆ సుదర్శన చక్రం శాంతించి లోనికి వచ్చిందంట. చూసారా, అప్పుడు అతను నేనే స్వార్థంగా ప్రవర్తించాను, ఎవరన్నా సరే దానికి కులం మతం అంతా ఏమీ లేదు కదా, క్షత్రియుడైనా చేయొచ్చు, బ్రాహ్మణుడైనా చెయ్యి, ఎవరన్నా చెయ్యొచ్చు, ఋషులన్నా చెయ్యొచ్చు. కానీ నేనే స్వార్థంతో ఆలోచించి నీకు గొప్ప పేరు వస్తుందని నా స్వార్థంతో ప్రవర్తించినందుకు నా తప్పు నేనే తెలుసుకుని నేనే సిగ్గుపడుతున్నానని అప్పుడు దూర్వాస మహర్షి అంబరీషుడిని క్షమించమని అడుగుతాడనమాట. అంటే దానికి ఏముందండి, నేను కూడా అలాంటిగానే చేశాను కదా, మరి టైం అయిపోతుంది, ద్వాదశి వెళ్ళిపోతుందనే నేను అలా ఇచ్చేసాను, కానీ మిమ్మల్ని ఏదో కించపరచాలని కాదు స్వామి అని అతను కూడా అతన్ని వేడుకుంటాడనమాట. చూసారా ఎంత గొప్ప ఎంత గొప్ప కథ ఇది అంబరీషుడు కదా. అతను దేవుణ్ణి ప్రార్థించడానికి అతనిచ్చా, అతను రథం పాడు చేయడానికి అతను పనిచేసాడు. కానీ మన ఇంట్లో ఉన్న ఏంటి, అందుకే ప్రతి ఒక్కళ్ళు పూజా గృహంలోని మనం అందరం ఏ దేవుడిని పూజింతే ఆ దేవుడికి మనం శంకు చక్రాలు, డమరుకాలు ఏమిటి ఆయన దేవతల అస్త్రాలు ఏదోటి మనం తెచ్చుకుని పూజా గృహంలో పెట్టుకుని పూజించుకుంటూ ఉండాలి. మనందరం స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛమైన పూజ చెయ్యాలి, స్వచ్ఛమైన మాటలు మాట్లాడాలి, అందరూ కూడా మంచిగా ఉండాలని, అన్నిటినీ జయించాలని అందరినీ కోరుకుంటూ ఈ కథ విన్న వాళ్ళకి ఈ కార్తీక మాసంలో ఈ అంబరీషోపాఖ్యానం అని ఈ కథ వింటే అందరికీ కూడా సర్వ సౌభాగ్యాలు, సకల సౌఖ్యాలు కలిగి ఆ భగవంతుడు శివకేశవులకి ఒక కృపకి మనందరం పాత్రలు అవుతామని ఆశింతు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.